ములుగు జిల్లా గుర్తూరు తాండాలో గ్రామపంచాయతీ భవనాన్ని ప్రారంభించిన మంత్రి సీతక్క. ఈరోజు గ్రామపంచాయతీ భవనాన్ని ప్రారంభించిన అనంతరం మంత్రి మాట్లాడుతూ ఈ ప్రభుత్వం మనందరిది, రానున్న రోజుల్లో అందరికీ అన్ని విధాల అభివృద్ధి జరుగుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ న్యాయం జరుగుతుందని, అందుకే ప్రజలు మార్పుకు స్వాగతం పలికి కాంగ్రెస్కు పాలించే అధికారం ఇచ్చారని అన్నారు.
మరి ఇన్ని రోజులు మనం ఈ గత ప్రభుత్వంలో మన గ్రామ పంచాయతీ విషయానికి చూసుకుంటే గత ప్రభుత్వంలో మనం ఎటువంటి పనులు కూడా చేసుకోలేదు. మన గ్రామ పంచాయతీలో మన సర్పంచ్ కాంగ్రెస్ అయి
అన్ని జీవుల కంటే మా జీవిలో అసలు ల్యాండ్ లేదు. ఈ గ్రామ పంచాయతీ కట్టడానికి కారణం ఏంటంటే ఒక 5 లక్షల రూపాయలు నేనే పెట్టి ఈ ల్యాండ్ తెచ్చుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం నుంచి ఒక బిల్డింగ్ వస్తే దాన్ని కట్టినాము. దీనికి మరి కాంపౌండ్ వాళ్ళు మేడం 10 లక్షలు అవుతుంది. దీని తర్వాత ఇప్పుడు మాకు ప్రధాన సమస్య ఏంటంటే మాకు నర్సంపేట నుంచి వెళ్ళి మల్లంపల్లి రావడానికి చాలా ఇబ్బంది. మూడు చెట్ల దగ్గర కొంచెం ఒక 200-300 మీటర్ల రోడ్డు అదొకటే అయితే చిన్న చిన్న పనులన్నీ అభివృద్ధి అవుతుంది. నాకు ఒక కోరిక మేడం, అది ఇది ఆర్ఎంపీ రోడ్ ఎక్కడ దాకా ఉందంటే కొంచెం దాకా ఉంది.
రోడ్డు కంప్లీట్ చేసిన బస్సు ప్రయత్నం చేయమను సర్పంచ్ గారు.
అది కొంచెం దాకా చేయాలి.
నర్సంపేట నుంచి ములుగు బస్సు ప్రయత్నం చేయమని చెప్పి రోడ్ చేసి బస్సు అదే రోడ్డు ప్లస్ బస్సు సౌకర్యం.
అదే బస్సు పైన అక్కడ రోడ్ కొంచెం పెండింగ్ ఉంటే ఆ డివో మెలకులు మాట్లాడితే రోడ్ పెండింగ్ ఉంటే అది వాళ్ళు బస్సు పంపట్లేదు. అది ఒక 200 మీటర్లు అది చేస్తే బస్సు కూడా వస్తుంది. అట్లా అవతల కూడా సింగిల్ రోడ్ ఉంది, అది కూడా డబుల్ రోడ్ చేయాలి. ఒక మొత్తం ఆర్ఎంపీ టేకప్ చేసుకుని అది చేయాలి మేడం. ఇంకోటి ఏంటంటే మా ఊళ్ళో ఎప్పుడో మేము కరెంట్ లైన్ వచ్చినప్పటి నుంచి చేసిన పోల్ అవే ఉన్నాయి. కానీ అప్పుడు ఏంటంటే trs గవర్నమెంట్ ఉన్నప్పుడు కొసలగుంట అధికార పార్టీ, రామచంద్రపురం అధికార పార్టీ, వాళ్ళు ఉన్న తీగలన్నీ పీకేసి కొత్త తీగలు వేయించారు. కానీ మాకున్న
అధికారులందరూ కూడా ఇక్కడే ఉండిపోయారు. సో తొందరగా వెళ్ళిపోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి సత్యరెడ్డి అన్న గారికి సోదరుడు మొదటి నుంచి ఇప్పుడు అన్నాడు కదా గన్నని, అప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్యలో అటు ఇటు పోయినా ఎమ్మటే ఉన్నాడు వారికి. అదే విధంగా సిఓ గారికి, అడిషనల్ కలెక్టర్ యంగ్ మరి ఒక ఏంతో పనిచేస్తున్నందుకు వారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, డిఈ ఐటీడీఏ అయినా కదా డిఈ గారి, అదేవిధంగా ఏఈ గారు మరియు ఈఈ గారు చాలా రోజుల నుంచి మన ఏరియాలో సుపరిచితురాలు. మరియు ఎంపీడీఓ గారు, సోదర కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, మరి లంబాడి హక్కుల ఉద్యోగులు, అక్కడి నుంచి వచ్చినటువంటి మన రామచంద్రపురం ఎంపీటీసీ గారు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున, సిఐ గారు, ఇతర స్టాఫ్ అందరికీ పేరు పేరున, పత్రికా మీడియా సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. వాస్తవానికి ఈ బిల్డింగ్ ఇవాళ కట్టినామంటే దానికి పునాది 2006లో కాంగ్రెస్ ప్రభుత్వము సోనియమ్మ తెచ్చినటువంటి 100 రోజుల పని చట్టం. 100 రోజుల పని చట్టం. ఇలా ఊర్లలో సీసీ రోడ్లు వచ్చినా 100 రోజుల పని చట్టం. ఇవాళ ఊర్లలో మరి శ్మశాన వాటిక కట్టినా 100 రోజుల పని చట్టం. ఊర్లలో రైతు భవనాలు వచ్చినా 100 రోజుల చట్టం. ఊళ్ళల్లో అంగన్వాడీ సెంటర్లు వచ్చినా 100 రోజుల చట్టం. దాన్ని తీసుకొచ్చింది సోనియమ్మ గారు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక చట్టం తెచ్చింది. ఆ చట్టం ఏంటంటే ప్రతి సంవత్సరం 100 రోజులు పేదవాళ్లకు పని కల్పించాలని. పని లేక పట్టణాలకు వలసపోతున్నారు, కుటుంబాలకు దూరం అయిపోతున్నారు అనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ సెంట్రల్లో, ఇక్కడ స్టేట్ లో స్వర్గీయ వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ప్రకారం మనకు ప్రతి సంవత్సరం నిధులు వస్తాయి. ఆ నిధుల నుంచే గ్రామ పంచాయతీ కూడా ఇవాళ వచ్చినటువంటి పరిస్థితి. ఆ చట్టం లేకుంటే వాస్తవానికి పేదోళ్లకు పని లేదు, ఊళ్ళల్లో అంగన్వాడీ సెంటర్లు రావట్లేదు, ఊళ్ళల్లో గ్రామ పంచాయతీ లేదు, ఊళ్ళల్లో అనేక సమస్యలు కూడా ఉన్నాయి. మరి ఇక్కడ కూడా రావడం కోసం ఆ రోజు ఈ యొక్క గ్రామ పంచాయతీ ప్రతిపక్షం అనే ఉద్దేశంతో వదిలిపెడుతున్నారంటే అట్లా కాదు, పెట్టాలని ఈ గారికి, కలెక్టర్ గారికి, ఐటీడీఏ పిఓ గారికి కూడా కోరడం జరిగింది, ఏర్పాటు జరిగింది. కాబట్టి మీరు వెనుకబడ్డ ప్రాంతం అని అనుకోవద్దు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి యువత, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. హన్మకొండకు, హైదరాబాద్కు, ములుగుతో అందరికీ అనుబంధం ఉంది. ఖచ్చితంగా ఎప్పుడు ఏదైనా కూడా రావచ్చు, పని చేయించుకోవచ్చు. మరి మీ యొక్క ఏదైతే మంచినీటి సమస్య కావచ్చు, పట్టాల సమస్య కూడా నిన్ననే నేను కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. మనది కానీ ఇంకా కొన్ని ఊర్లలో మేజర్గా అప్పుడు వైఎస్ఆర్ గారు పట్టా ఇచ్చడం కోసం ఒక జీవో కూడా తీసుకురావడం జరిగింది. మళ్ళీ trs ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిది పేరుతోటి మనమేమో మోక మీద ఉన్నాం, పేరేమో ఉమ్మడి కాని తెలుస్తుంది. ఇంకా ఇప్పుడు అట్లాంటి వాళ్ళు కూడా మళ్ళీ ఊళ్ళలోకి వచ్చి ఈ భూమి మాది మాది అని ఇబ్బంది పెడుతున్నారు. మనం కూడా ఎప్పటికప్పుడు అడ్డుకుంటున్నాం. మా దగ్గర కూడా కొంతమంది వస్తారు, ఇది మాదే, మాకే ఎట్లా ఇస్తామయ్యా, ఎప్పటి నుంచో మేము ఒకప్పుడు తిరిగి ఇలా కొట్టించిందే మేము అడుగులు, ఈ ఉమ్మడికారి పేరు మీద ఉన్నా కూడా జంగలు కొట్టుకోండి బతకండి అని ఆ రోజులలో కూడా మేమే కొట్టినాము, కొట్టించినాము జనాలకు. ఇలా నున్నగైన తర్వాత ఈ భూస్వామి ఆ భూస్వామి అని ఊరుకునేది లేదు అని కూడా ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నాం. ఎక్కడైనా కొద్దిగా చదువు పెడితే ఇది వరకు కోర్టు నుంచి ఒక ఆర్డర్ తీసుకొచ్చి ఎల్లగొట్టాలని కూడా తీసుకొచ్చారు. ఎందుకంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఒకటి చేసారు, కాస్తకాలం అనేది లేదు. కాబట్టి కాస్తకాలం లేదు, నీకు పట్టా లేదు, నీ భూమి ఏంటిది అని అడుగుతున్నాడు. ఇప్పుడు కోర్టుకు పోతే మనం ఈ భూమి నాదే అంటే కోర్టుకు పోతే నీది ఏది ఆధారం అంటున్నాడు. ఆయన పట్టా ఇస్తలేడు, కాస్త నీ పేరు లేకుండా చేసేసాడు. దాంతో కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నిన్ననే ముఖ్యమంత్రి గారు మరి ఒక ప్రత్యేకమైనటువంటి రివ్యూ ఏర్పాటు చేసి మరి మంత్రులు, రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారందరూ కూర్చొని ఈ ధరణిలో వచ్చినటువంటి అనేక సమస్యలు, మోక మీద నువ్వు ఉంటున్నావు, పట్టా వేరే పేరు మీద ఉంటుంది, రైతు బంధు వేరే వాళ్ళకు వస్తుంది, ఈడ ఆల్రెడీ బిల్డింగ్ ఉంటుంది, ఎవరికో పోతే పాపం దున్నేటోళ్ళకేమో రైతు బంధు వస్తుంది. నిన్న మొన్న పెద్ద పెద్ద బాగోతాలు బయటకు వచ్చిన హైవే, నేషనల్ హైవే పెద్ద రోడ్డు, ఎప్పుడో రోడ్ అయింది, ఆ రోడ్డు కూడా రైతు బంధు వస్తుంది. ఇక్కడ దున్నేటోళ్ళకి మాత్రం రైతు బంధు వస్తుంది. అంటే ఇట్లాంటి తప్పులను మాట్లాడితే trs వాళ్ళు రైతు బంధుకు వ్యతిరేకం, రైతు బంధుకు వ్యతిరేకం. రైతు బంధుకు వ్యతిరేకం కాదు, కానీ రైతు అనేటోళ్ళకు రైతు బంధు రాకుండా, కష్టపడేటోళ్ళకు వ్యవసాయం చేసేటోళ్ళకు కాకుండా, ఏ దేనికి పడితే గుట్టకు పుట్టకు ఇప్పుడు ఆ 4000 ఎకరాలు కూడా రైతు బంధు పోతుంది, 1000 ఎకరాలు ఉమ్మడి కాని పేరు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ 10-15 రోజులలో ఈ ఫైల్ ఇవాళ నేను కలెక్టర్ గారి దగ్గర కూడా తీసుకుంటున్నా. మన ఏరియా రామచంద్రపురం ఏరియా భూముల సమస్య తొందరలోనే మంత్రి గారికి ఇచ్చి శాశ్వతమైనటువంటి పరిష్కారం మీకు అందరికి కూడా ఎవరి భూముల మీద వాళ్ళకే పట్టాలు వచ్చే విధంగా మరి ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. 2009 నుంచి 14 వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు వాకటి కరుణ గారు జేసీగా మరి వారు ఉన్నప్పుడు కూడా కొన్ని ఇక్కడ మనము పట్టాలు ఇప్పించినాం. మన తండాలలో మన మానసింగ్ తండా, ఇటు నిమ్మనగరం అధికారులను పంపించి సర్వే చేయించి కొన్ని ఇప్పించినాం. ఈ గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ జీవోలు మార్చేయడంతో మళ్ళీ ఈ భూములు ఎప్పుడు ఎటు పోతాయో మనకు భయం అనేది ఉంది. కాబట్టి చాలా మంది ఎక్కడెక్కడి నుంచో ఈ భూముల మీద కన్నేసారు. ఎందుకంటే ఇటు నీళ్ళ సౌకర్యం ఉంటుంది, అటు పోతే ఎర్రమట్టి క్వారీలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీ భూములు మీకే దక్కుతాయి, ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అదే కాకుండా ఒక్క 3 ఎకరాలే నేను ఎప్పటి నుంచో అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత అధికారుల దృష్టి తీసుకెళ్ళినాం అందరికి, కానీ మనకు నీళ్ళు ఇవ్వకుండా ఎక్కడికెక్కడికో పోతుంది. ఇప్పుడు తొందరలోనే ఆ సమస్య కూడా పరిష్కరించి ఖచ్చితంగా ఆ 3 ఎకరాలు ఉన్న రైతులైనా కూడా సరే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చైనా పర్వాలేదు, ఆ ల్యాండ్ తీసుకొని వెంటనే ఆ కెనాల్ కూడా మనకి ఇక్కడ నుంచి మల్లంపల్లి వరకు పారే విధంగా చొరవ తీసుకొని నీళ్లు అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.